హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. Medaram జాతర గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. గిరిజనుల సంస్కృతికి ఒక పెద్ద ప్రమాదమే పొంచి ఉందా అనేదే ఇక్కడ పాయింట్. మేడారం అడవి బిడ్డల అస్తిత్వానికి నిలువుటద్దం లాంటిది. సమ్మక్క సారలమ్మల పోరాట వీరగాథకి సాక్ష్యం అది. విగ్రహాలుండవు, ఆడంబరాలు అసలే ఉండవు. కేవలం ప్రకృతిని దైవంగా కొలిచే స్వచ్ఛమైన జాతర అది. కానీ ఈరోజు మేడారం తన మూల స్వరూపాన్ని కోల్పోతుందా? అడవి తల్లుల పోరాట చరిత్రని మరుగున పడేసి దీన్ని ఒక కార్పొరేట్ ఆధ్యాత్మిక సంతలాగా మార్చేస్తున్నారా? బ్రాండింగ్ మధ్యలో గిరిజన పూజారులైన కోయదొరల ప్రాధాన్యత తగ్గిపోతుందా? అసలు మేడారం అస్తిత్వానికి పొంచి ఉన్న ఆ ముప్పు ఏంటి అనే దాని గురించి మాట్లాడాల్సిన టైం అయితే ఇది. ఫస్ట్ సంస్కృతి మీద సాంస్క్రిటైజేషన్ గురించి మనం మాట్లాడదాం. ఎఫెక్ట్ ఏంటి అంటే, మేడారం జాతర మిగతా పండుగ లాంటిది కానే కాదు కదా. ఇక్కడ పురాణ కథలు ఉండవు, శిల్పాలనేవి ఉండవు. ప్రకృతి చిహ్నమైన గద్దెలు, వెదురు బుట్టలే ఇక్కడ దైవాలు. కానీ ఈ మధ్యకాలంలో ఈ జాతర మీద వైదికీకరణ ప్రభావం అనేది కనిపిస్తుంది. దానికి సంబంధించి విమర్శలు కూడా ఉన్నాయి. గిరిజనుల ఆచారాల కంటే కూడా ఇతర వర్గాల ఆధిపత్యం పెరుగుతుంది అనే ఒక పాయింట్ రైజ్ అవుతుంది. గిరిజన సంస్కృతి తన ప్రత్యేకతని కోల్పోతూ ఉంది. పోరాట చరిత్ర కంటే కూడా కేవలం మొక్కులు, ముడుపులు ఈ ఆధ్యాత్మిక ఫ్రేమ్లోకి దీన్ని బంధిస్తున్నారని కొంతమంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీని గురించి ఆలోచించాలి మీరు. కార్పొరేట్ బ్రాండింగ్ అని అన్నాను కదా, ఆధ్యాత్మికత కంటే కూడా ఇక్కడ వ్యాపారమే ముఖ్యంగా మారిపోయిందా అంటే, ఒకప్పుడు భక్తితో సాగే ఈ జాతర ఈరోజు కార్పొరేట్ కంపెనీలకి ఒక అడ్డాలాగా మారిపోయింది. జాతర ప్రదేశం అంతా కూడా కోల్డ్ వాటర్, రియల్ ఎస్టేట్ కంపెనీల ఫ్లెక్సీలు ఇవన్నిటితో నిండిపోతున్నాయి. కోట్ల మంది భక్తులు కేవలం కన్స్యూమర్స్ లాగా చూస్తున్న కార్పొరేట్ శక్తులు అక్కడ ఆధ్యాత్మికత కంటే కూడా వ్యాపారానికే పెద్దపీట వేసేస్తున్నాయా అంటే అవును. అసలు మేడారం జాతరలో ఒక్క రూపాయలు వచ్చినా చాలు మీరు కోటీశ్వరులు అయిపోవచ్చు అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. అక్కడ ఉండే ప్రసాదం కానీ ప్రతిదీ బిజినెస్ మోడల్ లాగా మారిపోతుంది కాదంటారా? ఇక విఐపి దర్శనాలు లేకపోతే సమానత్వం అని అంటాం కదా, అది అసలు ఉందా అని దాని గురించి కూడా ఒకసారి మనం మాట్లాడుకోవాలి. సమ్మక్క సారలమ్మలు ఎవరి కోసం పోరాడారు? సామాన్యుల హక్కుల కోసమే కదా. కానీ ఈరోజు మేడారంలో సామాన్యుడికి ఒక అవమానం ఎదురవుతుందా లేదా ఆలోచించండి. ప్రోటోకాల్ అని ఒక పేరుతో విఐపీలకి రెడ్ కార్పెట్ వేస్తూ గంటల తరబడి ఎండలో వేచి చూసే సామాన్య భక్తుణ్ణి అధికారులు పట్టించుకుంటున్నారా? మీరు ఫేస్ చేశారా ఈ ప్రాబ్లం? ఏసీ గదులు, ప్రత్యేక మార్గాల ద్వారా సామాజిక సమానత్వం అనే ఒక జాతర ప్రాథమికత సూత్రం అయిపోయింది. అదంతా కూడా దెబ్బతింటుంది ఈరోజు. అడవికి ఆపద పొంచి ఉంది, పర్యావరణ విధ్వంసం జరుగుతుంది అనే పాయింట్స్ చూస్తే గిరిజనుల అడవిని దైవంగా భావిస్తారు. కానీ జాతర పేరుతో ప్రతి ఏటా టన్నులు టన్నుల కొద్ది ప్లాస్టిక్ వ్యర్థాలు అడవి మొత్తాన్ని తినేస్తున్నాయి. అయితే ఈ వ్యర్థాలన్నీ భూగర్భ జలాల్ని, వన్యప్రాణులు ఉన్న వాటన్నిటిని కూడా ప్రమాదాల్లోకి నెట్టేస్తున్నాయి కదా.
అభివృద్ధి అని ఒక పేరుతో అడవి తల్లినే నాశనం చేయడం తల్లుల ఆశయానికి విరుద్ధం కాదా? అక్కడ ఉన్న వాళ్ళ మనం చేసేదేంటి, కరెక్టేనా? అయితే ఇప్పుడు కేవలం మేడారం అనేది ఒక పండగ మాత్రమే కాదు, రాజకీయ చైతన్యం కూడా. పన్నుల భారానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన చోట మనల్ని కేవలం మొక్కులు చెల్లించి వెళ్ళిపోయేలాగా ఒక వ్యవస్థ మార్చేసిందా? ఒకసారి ఆలోచించండి. అయితే మేడారం సహజ సిద్ధమైన గిరిజన జాతర, ఇలా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద కూడా ఉంటుంది. మనకున్న చరిత్రని ఇలా బిజినెస్ ఒక వస్తువు ప్రొడక్ట్ లాగా మారనివ్వకూడదు కదా. మరి ఈ విషయంలో మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? నిజంగా మేడారం జాతరలో ఈ వస్తున్న మార్పుల్ని మీరు ఖచ్చితంగా గమనిస్తున్నారా? ఏమనుకుంటున్నారు మీరు? మీరు వెళ్ళొచ్చారా? జస్ట్ మీ ఎక్స్పీరియన్స్ని మాతో షేర్ చేసుకోండి. ఇన్ఫర్మేటివ్ వీడియో ఇది, ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు అందిస్తూనే ఉంటాం. Thanks for watching.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.